ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళాకారుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని ఏపీ కళాకారుల ఇన్ఛార్జ్ బొబ్బిళ్లపాడు సాయి ప్రభుత్వాన్ని కోరారు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది సంవత్సరాలలో చేసిన కళా ప్రదర్శనలకు చెల్లించవలసిన బకాయిలు చెల్లించాలని, రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన నిరుపేద వృద్ధ కళాకారులకు పెన్షన్ మంజూరు చేయాలని, సాహితీ విలువలు గల సందేశాత్మక పద్యనాటకం చింతామణికి ప్రదర్శనావకాశం కల్పించాలని, సాంస్కృతిక శాఖలో పంపిణీకి సిద్ధంగా ఉన్న కళాకారుల గుర్తింపు కార్డులు వెంటనే అందజేయాలని, అధికారులు కళాకారుల సమస్యలపై తక్షణమే స్పందించి పరిష్కరించాలని ఏపీ కళాకారుల ఇన్ఛార్జ్ బొబ్బిళ్లపాడు సాయి ప్రభుత్వాన్ని కోరారు.
పూర్తి వివరములతో ఆయా జిల్లాల సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి ద్వారా దరఖాస్తు చేసుకున్నాం.
హ్మ్.
ఆ దరఖాస్తులు పరిశీలించి అందు అర్హత అర్హులను గుర్తించి అర్హత గల బాధ్యులకి మంజూరు చేశారు.
హ్మ్.
ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు నాడు, అంటే జనవరి ఇరవై నాలుగు నాడు వాటి నాటి రాష్ట్ర సాంస్కృతిక శాఖ మంత్రి రోజా గారు విజయవాడ తుమ్మలపల్లి వారి కళాక్షేత్రంలో గుర్తింపు కార్డు ఇస్తాం రండి రండి అంటే ఇంతమంది వచ్చారు.
హ్మ్. హ్మ్.
శ్రీకాకుళం దగ్గర నుంచి అనంతపురం దాకా వస్తే లాంఛనప్రాయంగా ఏడు కార్డులు ఇచ్చింది. మిగతా వాళ్ళకి మీకు ఏ జిల్లాకు ఆ జిల్లా, ఏ మండలానికి ఆ మండలం ఇస్తారు పోండి అంది.
అది ఇవ్వలేదా ఇవి?
ఇప్పటికి ఇవ్వలే.
ఇప్పటికి ఇవ్వలా.
ఇదే నేను మొన్న దుర్గేష్ గారికి ఇచ్చింది
ఆ! ఆ!
ఒక సమస్య. ఇక రెండో సమస్య ఏంటంటే రెండు వేల పంతొమ్మిది మేలో కొత్త ప్రభుత్వం వచ్చింది.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది మార్చి ముప్పై ఒకటి దాకా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది.
హ్మ్.
రెండు వేల పద్నాలుగు నుంచి ఆ ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వం ఏం చేసిందంటే అనేక కార్యక్రమాలు చేసింది. ఏం చేస్తుంది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే వైఎస్ఆర్ ప్రభుత్వం నిలువెత్తు ప్రకటనలు ఇచ్చేది, పేపర్ ప్రకటనలు. వాళ్ళు ఏం చేసేవాళ్ళని కళాకారులు జీవనం పెట్టాలని బుర్రకథ ఆర్టిస్టులకి, డప్పు కళాకారులకి, చిందు కళాకారులకి, వాళ్ళకి వీళ్ళకి అయ్యా ఇదిగో మేము ఈ పథకం పెట్టాం, మేము ఉచిత భోజనం పథకం పెట్టాం, మేము అన్నా క్యాంటీన్లు పెట్టాం అని చెప్పేసి ఈ కళాకారుల్ని డబ్బులు తీసుకొని ఊళ్ళలో వాయించి చెప్పని చెప్పేసి కళాకారులు పంపించారు.
ఆ! హ్మ్.
అది నాలుగు సంవత్సరాలు ఇచ్చారు. ఐదో సంవత్సరంలో డబ్బులు అయిపోయేసరికల్లా చంద్రబాబు నాయుడు గారికి డబ్బులు అయిపోవటం దురదృష్టం ఏం జరుగుతుంది అని అంటే డబ్బులు అయిపోయి డబ్బులు ఆ బిల్లులు పెట్టేసరికల్లా వాళ్ళు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది. అవి ఎన్ని మిగిలిపోయినాయి తెలుసా అండి?
హ్మ్.
పదకొండు కోట్ల ఏడు లక్షలు మిగిలింది.
రాష్ట్రంలో. అవి తర్వాత ఎవరన్నా ఇప్పుడు ఇట్లాంటి కళాకారులు మేము ఒక నాటకం తయారు చేసుకున్నామయ్యా అంటే ఆ నాటకానికి వాళ్ళు ఏం చేశారంటే, సరే ఎంత ఖర్చు అవుతుంది, మాకు నలభై వేలు ఖర్చు అవుతుందండి, నలభై వేలు అయితే మీరు ఒక ఇరవై వేలు పెట్టుకోండి, మేము ఒక ఇరవై వేలు పెట్టుకుంటాం అన్నారు
హ్మ్.
అన్నారు. సరే అంతే పెట్టుకుంటామని ఆశతో ఏం చేశారంటే వాళ్ళు ఆడాం. ఇవి పన్నెండు కోట్ల పది లక్షలు ఉన్నాయి
హ్మ్. వెయ్యి పన్నెండు కోట్ల పది లక్షలు ఉన్నాయండి మీ మీ నాటకం కలిపి ఆ!
రాష్ట్రం మొత్తం మీద. మొత్తం ఇవి అవి కలిసి ఇరవై మూడు కోట్ల రూపాయలు ఉన్నాయి.
ఆ!
ఈ ఇరవై మూడు కోట్లకు కలిపి ఏం చేశారంటే ఇరవై ఇవ్వాలని చెప్పి విజయవాడలో పెద్ద ధర్నా ఏర్పాటు చేశాం.
ఓకే. అదే ఇచ్చారు నాకు ఇచ్చారు. ఆ!
ఈ ధర్నా ఏర్పాటు చేస్తే మా కళ్ళనీళ్ళు చూడడం కోసం ఏం చేశారంటే తలా కాస్త ఎంగిల్ చేయిస్తారు, ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కాబట్టి.
ఆ! ఆ!
ఈ ఇరవై మూడు కోట్లు ఇంకా దాదాపు పద్దెనిమిది కోట్లు బాకీ ఉంది.
ఓకే.
దీని మీద సమస్య ఇది, ఇదిగో మీకు ఇది ఇచ్చా, ఇది
ఇప్పుడు మీకు సమస్య ఇది. మెయిన్ సమస్య ఇది.
ఇది ఈ బకాయిలు ఉన్నాయి, దీని రాసుకోండి సార్, ఈ బకాయిలు.
ఓకే. ఆ!